Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని సాయిరాం నగర్ కాలనీ దగ్గరలో సెల్ టవర్ పనులను అడ్డుకున్న కాలనీ వాసులు. కాలనీ వాసులు మాట్లాడుతూ సాయిరాం నగర్ కాలనీకి దగ్గర సెల్ టవర్ ఏర్పాటు చేయడం వల్ల రేడియేషన్ తో కాలనీ వాసులకు అనారోగ్య సమస్యలు వస్తాయని కాలనీ వాసులు సెల్ టవర్ పనులను అడ్డుకున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి సాయిరాం నగర్ కాలనీ దగ్గర నుండి సెల్ టవర్ ను తొలగించి కాలనీ వాసుల అనారోగ్య సమస్యలు కాపాడాలని అధికారులను కోరారు.
అప్పుడు ఫస్ట్ పర్మిషన్ ఇప్పుడే ఆపలే కదా సార్. మరి అది ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన ఇచ్చిన ఇప్పుడు కడితే ఎట్లా ఇప్పుడు?
ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నది.
అవును సార్,
సెల్ ఫోన్ మాట్లాడాలా, నెట్వర్క్ రావాలా,
సార్ సెల్ ఫోన్ సెల్ ఫోన్ ఉంటుంది సార్. ఇది
టవర్ లేక నెట్వర్క్ వస్తుందా? భీమగల్ అభివృద్ధి చెందాలంటే టవర్లు కావాలా, కంప్యూటర్ కావాలా, బిల్డింగ్లు కావాలా.
నిజామాబాద్ జిల్లా అండి మాది ఇదే భీమ్గల్ గ్రామం, భీమ్గల్ మండలం. ఇక్కడ మాకు మా గల్లీకి దగ్గర టవర్ కడుతుండ్రు. ఇది మాకు కట్టడం వల్ల దీనివల్ల మాకు ప్రాణహాని, మా పిల్లల మా పిల్లలకు కూడా వైబ్రేషన్ దీనిది దీని వైబ్రేషన్ మా పిల్లల పై పడుతుందని మాకు అబ్జెక్షన్ చేస్తున్నాం ఇక్కడ బంద్ చేయాలని. దీనివల్ల మాకు ప్రాబ్లం ఉంది. ఇది కట్టడం అసలు మాకు ఇక్కడ కట్టడం ఇక్కడ మాకు నచ్చడం లేదు. ఈ ఊరవతలు ఎక్కడైనా కట్టుకోండి దూరంలో, దాంతో మాకు అభ్యంతరం లేదు. ఇదే మేము చెప్పేది ఇక్కడ గల్లీలో. మాకు ఈ శ్రీ సాయినగర్ కాలనీ మాది. ఇక్కడ దగ్గర మా ఇంటికి ఇంతే పది అడుగుల డిస్టెన్స్లోనే ఉంది. దీనికి మాకు ఇక్కడ అబ్జెక్షన్ చెప్తున్నాం, దానికోసం మేము ఇది మాకు ఇది ఆపేయాలన్నది ఒక్కటే మాది.
ఇది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం, మన సాయిరాం నగర్ కాలనీ భీమ్గల్లో. ఇక్కడ మా కాలనీ దగ్గరలో టవర్ని నిర్మిస్తున్నారు. దీనికి మా కాలనీ వాసుల పర్మిషన్ ఏం తీసుకోలేరు. ముందు మా దగ్గర ఎలాంటి అభిప్రాయం తీసుకోకుండానే నిర్మాణం చాలు చేసిళ్ళు. ఇది రాత్రి రాత్రి చాలు చేసిన నిర్మాణం. చాలు చేసిన తర్వాత రెండు రోజులకు మళ్ళీ టవర్ ఇన్స్టాలేషన్ చాలు చేసిళ్ళు. దీని గురించి మేము మా మండల స్థాయి అధికారికి కూడా అప్లికేషన్ ఇచ్చినాం. వాళ్ళు కూడా దాని పర్మిషన్ గురించి ఎంక్వైరీ చేస్తా అని చెప్పిళ్ళు. మాకు రిసిప్ట్ ఇస్తా అని చెప్పి ఇంకా దాని గురించి చర్చించిన తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ పని ప్రారంభించింది. మళ్ళీ దీని గురించి మా గల్లీ వాసులు అందరం కలిసి దీన్ని అబ్జెక్ట్ చేస్తూ దీన్ని నిర్మాణం ఆపేయాలని తెలుసు తెలుపుతున్నాం.